శక్తివంతమైన సింహముండేది. దాని పేరు భైరవ. అతడు బలవంతుడే కాని క్రూరుడు కాదు. అరణ్యం అన్నది పెద్ద, చిన్న జంతువులందరికీ సమానమని అతను నమ్మేవాడు. ఒక ఉదయం భైరవ కొండమీదకి ఎక్కి తన రాజ్యాన్ని చూశాడు. ఏనుగులు నదిలో చిందులు వేస్తూ ఉండగా జింకలు గడ్డి మేస్తూ కనిపించాయి. కోతి బృందం కొమ్మలమీద ఊగుతూ, పక్షులు, కాకతీయ పావురాలు అన్ని పాటలు పాడుతూ ఆకాశాన్ని నింపాయి. అరణ్యం ఆనందంతో నిండిపోయింది. కాని సమస్య వచ్చింది. పొడుగాటి వర్షాభావం వలన చెరువుల ఎండిపోయాయి. నీళ్లు కొరతగా మారాయి. జంతువులు తగవులు పెట్టుకోవడం మొదలుపెట్టాయి. అప్పుడు భైరవ ఒక మహాసభను పిలిచాడు. ప్రతి జీవి పెద్ద బన్యన్ చెట్టు కింద చేరింది. భైరవ నిలబడి అన్నాడు, మనము తగవులాడితే ఎవరూ బతకలేము. పంచుకుంటేనే అరణ్యం మళ్లీ సజీవంగా మారుతుంది. నదీ తీరాల కింద ఇంకా నీరు ఉంది. మనం కలసి తవ్వతే దాన్ని బయటికి తీయగలమని చెప్పాడు. మొదట జంతువులు సందేహపడ్డాయి. భైరవ గర్జించాడు. బలం కేవలం గోళ్లలోనే లేదు, ఐక్యతలో ఉంది. అందరూ కలసి పనిని మొదలుపెట్టారు. ఏనుగులు తమ తొండాలతో తవ్వగా, ఎలుగుబంటులు పెద్ద గోళ్లతో మట్టిని తొలగించాయి. రోజుకో రోజు మండుతున్న ఎండలో అందరూ పక్కపక్కనే పనిచేశారు. చివరికి చాలా రోజుల తర్వాత నేలలో నుండి చల్లని నీటి ప్రవాహం బయలుదేరింది. చిన్న జీవి నుండి పెద్ద జంతువు వరకు ప్రతి ఒక్కరూ సంబరపడ్డారు. భైరవ నీరు తాగి ఇలా అన్నాడు, ఇది మన ఐక్యత ఫలితం. మనం ఎగిరినా, ఈదినా, జారినా, గర్జించినా మనం ఒకే అరణ్యపు పిల్లలం. ఆ రోజు నుండి జంతువులు ఆ పాఠాన్ని మరిచిపోలేదు. అరణ్యం మరింత పచ్చగా, ప్రకాశవంతంగా మారింది. అలా భైరవ సంరక్షణలో అరణ్యం శాశ్వతంగా సంతోషంగా వర్ధిల్లింది.